అవును.
చాలా మంది దగ్గర ఉంటుంది వైట్,
వైట్ కూడా ముద్ద.
వైట్ ముద్ద.
అవును.
ఇదేమో పింక్ ముద్ద, అదేమో రెడ్ ముద్ద. ఈ పూలు అయిపోయి ఇవేమో ఈ అందరి దగ్గరలో ఉండే. ఇదేమో మిర్చి పడి మొలిసింది ఎల్లో, ఇదివరకు ఉండేది మా దొట్లో. ఈ జర్బరాలు.
హ్మ్. అవును.
ఇదేమో ఇది ఎల్లో మిర్చి, కాయ పండటం కాదు, మిర్చి ఎల్లో,
ఓహ్! ఇది క్యారెట్ మిర్చి అంటారు మేడం దీన్ని. This is క్యారెట్ మిర్చి ఇది.
carrot మిర్చి. ఇదేమో రెడ్ మిర్చి.
ఓహ్!
ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఉండండి ఒక కొమ్మకి.
ఇదేందో కొంచెం ముడతలా ఉంది, ఏంటి మేడం ఇది?
ఆ! ముడత వచ్చింది.
అప్పుడప్పుడు ముడత వస్తుంది, ఇది చల్లుతా.
ఏం వాడతారు మేడం?
ఈ ముడతకి మజ్జిగ ద్రావణం చల్లుతానండి. తర్వాతనేమో అదేదో మెడిసిన్ కూడా ఉంది ఒకటి, సిలకా సీతారామయ్య గారు ఇచ్చారు. దానివల్ల తెల్ల నల్లి ఇది ముడత బాగా పోతుందండి.
హ్మ్.
చూపిస్తాను ఆ మెడిసిన్.
ఇది ఆర్గానికేనా అది medicine?
Are Organic కాదమ్మా, పెస్టిసైడ్ ఆర్గానికేనా.
pesticide కాదు. పెస్టిసైడ్ ఆర్గానిక్ అయ్యుండదు.
ఇదేమో జడే ప్లాంట్, అదేమో ఇది ఉత్తరాకు,
జ జడే పెడండి. అవును.
ఇది యూజ్ అయింది మేడం, షోకేనా?
అది షోకేనండి.
ఓకే. షూర్.
షోకే ఇంట్లో ఉంటే మంచిదంటారు.
అదే మంచిదంటారు ఇంట్లో ఉంటే.
ఇవి కనకాంబరాలు.
అది వేర్లతోనేనా స్టెమ్సా బతికేది?
ఏవి స్టెమ్మే బతుకుద్దండి, స్టెమ్మే బతుకుద్ది.
అది స్టెమ్మే పడుతుంది. స్టెమ్మే పడుతుంది.
ఇది కూడా ఆర్నమెంటల్ ప్లాంటే. ఇదేమో సింకోనియా, ఇంకొక కలర్, ఇందాక అక్కడ ఒకటి చూసారు, ఇక్కడ ఒక కలరు.
అవును.
ఇదేమో పడి మొలిసింది జామ, పారేయటం ఎందుకులేని ఉంచాను ఆ పని. ఇవేమో చిట్టి చామంతి. ఇది మే ఫ్లవర్ వచ్చేస్తుంది మేలో.
మీరు పెరుగు డబ్బాలకి పెయింట్ వేసి బాగా చేశారు మేడం.
హ్మ్.
పెరుగు డబ్బాలు కాదండి, సిమెంట్ డబ్బాలు.
ఇవి
సిమెంట్ అది అది పెరుగు డబ్బా కాదండి, ఐదు లీటర్లు పది లీటర్లు, అదేం ఇరవై లీటర్లు.
ఇది పెరుగు డబ్బానేగా? ఆ, అదేలే మేడం, పెయింట్ డబ్బాలను.
ఇది చూడండి, దీంట్లో డబల్ కలర్ ఉంది చూసారా,
ఓహ్! White and red. ఆ!
White and రెడ్.
అవును. అవును.
ఈ టొమాటో పడి మొలిసిందే,
పని మనిషిని కూడా అంత కాస్తాయా మేడం?
పడి మొలిసినవి ఎక్కువ కాస్తాయి.
బలం వేయటల్లా ఎరువు నీళ్ళు మందు వేయటల్లా.
పక్షులు ఒకసాటి నుంచి ఒకసాటికి విత్తనాలు చేరవేస్తాయి.
మహా మా ఎరువులో వస్తాయండి.
ఆ,
హ్మ్.
మాకు ఎక్కువగా ఎరువు వేస్తాం కదా కలిపి కూరగాయలు ఇత్తనాలు,
హ్మ్.
ఆ, ఆ.
సో, వాటిలో
వాటిల్లో వాటిల్లో వస్తాయి టొమాటో మొక్కలు. తర్వాత క్యాప్సికమ్ కూడా దాంట్లోనే వస్తాయి.
ఓకే.
అవి మేము ఎప్పుడే వేస్తాం క్యాప్సికమ్. ఇదేమో ఇది నైట్ క్వీన్,
హ్మ్. అవును.
ఇంకా పూలు మొన్న మన వాళ్ళు ఇచ్చింది నైట్ క్వీన్. ఇవన్నీ కనకాంబరాలు, ఇవన్నీ బంతి పూలు తెలిసిన విషయమే. ఈ దీంట్లో
అవును.
ఈ చామంతులు ఉన్నాయి, రెండు కలర్స్ చామంతులు. ఇది ఉంది. తర్వాత ఈ ఈ ముల్లది క్యాక్టస్, ఇది ఇవన్నీ కలిపి పెట్టాను.
యాహ్!
ఈ రోజు బాగా అందంగా ఉంది చక్కగా.
ఇది బాగా ఓల్డ్ డేస్లో ఉండేవి కలర్ బాగా.
ఆ, ఆ, ఉండేది ఇలా ముద్దగా ఉండే రో- రోజెస్ ఇప్పుడు రావట్లే అసలు.
అవును అవును, ఓల్డ్ డేస్ చెప్పా కదా.
ఆ, అదే.
అవును, అది ఎప్పుడో చూసింది నేను.
ఇదేమో బటన్ రోజెస్.
ఇది లే బటర్ బటర్ రోజు.
ఇది ఈ కలర్ నచ్చింది ఎందుకో ఇది బాగుంది.
ఇది బాగుంది, ఇది బాగుంది కలర్.
ఇది కూడా కనకాంబరం రంగు. ఈ- ఇది పడిమలిసిందని చెప్పాను కదా.
ఇది ఎక్కడ తీసుకున్నారు మేడం ఈ రోజ్?
ఇవన్నీ ఈ రోజెస్ రామకృష్ణ నర్సరీలో తీసుకున్నాను.
ఎక్కడ మేడం అది?
బస్ స్టా ఇది రింగ్ రోడ్లు ఎన్న అవుట్ ఆటో నగర్ దగ్గర వెళ్ళే దారిలో, అదే
అది అవుటర్ ఇన్నర్ రింగ్ రోడ్లో ఇన్
ఆ,
విజయవాడ వెళ్ళే దారిలో.
విజయవాడలో.
ఆ.
ఇది సన్ఫ్లవరు చూడండి, స్టెమ్ ఎంత ఉందో అటు తిరిగింది. సూర్యుడు అటు ఉన్నాడు కదా, అటు తిరిగింది.
అవును,
ఇది ఇది కూడా మంచి కలర్.
ఎస్,
అవి మన అందరికి కాశ్మీరీ రోజెస్ అందరికి తెలిసిందే.
కాశ్మీర్.
అటు తిరిగినాయి అయ్యా సన్ఫ్లవర్స్ రెండు.
ఇవన్నీ కూడా గులాబీలు.
ఆ, ఇవన్నీ కట్ చేశాను మొన్న నేను.
గులాబీలు చాలా ఉన్నాయి మేడం.
గులాబీ నాకు ఇష్టం అండి, అందుకని ఈ స్టాండ్ ఎప్పుడు గులాబీకే పెడతా.
ముళ్ళు ఉంటాయి కదా గులాబీలు, ఎందుకు వేస్తారు
అయినా కూడా అందంగా ఉంటాయి కదండి పూసి.
సన్ఫ్లవర్ సీడ్ కలెక్ట్ చేశారు మేడం?
సీడ్సే చల్లితే మొన్న సెప్టెంబర్లో చల్లాను, ఇప్పటికి పూలు వచ్చేసినాయి.
ఆ,
నేను వచ్చింది ఆగస్టులో వచ్చాను అమెరికా నుంచి. సెప్టెంబర్ నుంచి
అంటే ఓన్లీ షో కోసమే వేడిని వేస్తున్నారా?
షోకేస్ ఈ మొత్తం నేను సెప్టెంబర్లో
పింకు
టేబుల్ రోజెస్.
పెట్టినాయేనండి. రెడ్ రెడ్ మొన్న అందరు పీకెళ్ళి పీకెళ్ళి నాకు లేకుండా చేశారు, లేదు ఒక్కటి కూడా.
ఇవన్నీ అవే.
దీంట్లో రెడ్ ఉండాలి, అందరు తీసుకున్నారు సారు.
మీరు ఛాన్స్ ఇస్తే అంతే సంగతులు అది.
తర్వాత ఈ మన గ్రూపులో వచ్చినాయి కారపు బంతి అన్నారు, మామూలు బంతి అన్నారు, ఇదేమో చామంతి, ఇవన్నీ గ్రూపులో ఇచ్చింది మొన్న కొన్నాయి ఈ నాలుగు ఈ నాలుగు
కారబంతి జోస్న జోస్న సప్లై చేసింది మీకు. ఈ కలర్ ఇది కూడా దాంట్లో వచ్చిందా మేడం?
దాంట్లో వచ్చిందేనండి. ఇది వైట్ బంతి రాలా,
అంటే కొంత అంటే కొంత వైట్ రాలేదండి. నిన్న మెసేజ్ కూడా పెట్టాను నేను. జోస్నాని వాడు ఎవడో బెంగళూరు నుంచి తెప్పించింది, అది వాడు ఏదో మోసం చేశాడు.
వైట్ కూడా పెట్టాను రాలా. వైట్ బదులు ఎల్లో వచ్చింది.
ఎల్లో వచ్చింది. నేను ఎప్పుడో నెల క్రితం మేడం చెప్పాను నేను.
అదే
అసలు మాకు ఈ కలర్ కూడా రాలేదు, ఈ అన్నీ ఈ కలరే వచ్చింది. ఈ కార కారబంతి కూడా ఈ ఇది రాలేదు కూడా రాలేదు.
అన్నీ ఎల్లో వచ్చినాయి.
మీ మీకు అదే మీకు వచ్చింది అది కనీసం ఆ కలర్ అన్న.
కారం బంతి అన్నారు, అది అన్నారు, అది వచ్చింది. ఇది ఇంకో జడే ప్లాంట్, చిన్నది జడే ప్లాంట్ సార్కి బహుమతిగా ఇస్తున్నాను.
Thank you.
ఇది క్యాక్టస్. ఇది దీని ఇది త్రీ ఇయర్స్ అవుతుంది.
అది అటు పెట్టాను.
కవర్లో పెట్టమ్మా. ఇది ఒక సింగోనియాలో ఇది ఒక కలరు.
అది క్యాక్టస్ అంటే ముళ్ళు లేని క్యాక్టస్. ఇది ముళ్ళు ఉంటాయా?
ముళ్ళు లేని క్యాక్టస్. ఇది ముళ్ళు ఉన్నాయండి, ముళ్ళు ఉన్నాయి కానీ షోక్ అనమాట అది.
ఓ ముళ్ళు ఉన్నాయా? ఓకే, సో బాగుంటుంది.
అసలు కుండీలు ఏం లేదు, అంతా పోయింది కుండీ, అయినా కూడా ఆ పనే ఉంటుంది అది.
దాని బతుకు అలాగే బతుకు.
దానికి ఏం మనం చెయ్యక్కర్లా. ఇది డిసెంబర్ ఆరు. ఇది ఒక కలరు, వేరే కలరు.
ఇది కలర్ వేరే కలర్. అవును,
ఇవి అన్ని క్రోటన్స్. ఇది నిమ్మ పడి మొలిసింది, ఇంకా కాపు రాలేదు, ఉంచాను. ఇది మిర్చి, ఇందా చెప్పాను కదా ఎల్లో మిర్చి.
ఇదే క్యారెట్ మిక్చర్.
ఈ నిమ్మకు కూడా కొంచెం ముడతలా కనపడుతుంది మేడం.
చల్లుతా చల్లుతా. ఇదేమో తుమ్మి పూలు, శివుడికి ఇష్టమైన తుమ్మి పూలు.
తుమ్మి, అవునవును,
ఎక్కడ పడితే అక్కడ పడి మొలుస్తూ
తుమ్మి పూలు,
తుమ్మి పూలు.
ఉంటాయి.
అవును,
ఇది ఇందాకటి అదేనా ముద్ద, ఇది ముద్ద మందారే పూలేదు ఇవాళ.
ముద్ద మందారం టైప్.
ఇదేమో ఇది కూడా ఇది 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 టూ ఇయర్స్ అవుతుంది ఇది పెట్టి.
ఇది డిఫరెంట్ కలర్ బాగుంది.
ఇది కూడా పాతది.
ఇది
ఏమంటారండి దీన్ని?
సిగ్మా అంటారు, సిగ్మాస్.
ఆ.
ఇవన్నీ కలర్స్. అది అక్కడ ఒకటి ఉంది సారల్ది, ఇదేమో ప్లెయిను, ఇదేమో గ్రీను, అక్కడ ఇంకొకటి ఉంది గ్రీన్ మీద మచ్చలు మా డిఫరెంట్గా ఉంటాయి.
బాగుంది. హ్మ్.
గ్రీన్ మీద గ్రీన్ ఉంటాయి. అదిగో పేల్ కలర్ మీద రెడ్ ఉన్నాయి.
అవును. అవును.
అది దాని మీద మళ్ళీ సార్లు ఉన్నాయి.
ఇవి దుంప మేడం, దుంప దుంప
దుంపండి,
ఆ!
ఆ.
దుంపే.
దుంప చిన్న దుంప ఉంటుంది అంతే. ఇది ఒకే చెట్టు మొత్తం, మొత్తం ఒకే చెట్టు ఇది.
హ్మ్. దుంపలు తీస్తే వస్తాయి దాంట్లో.
ఇదేమో డబల్ మందారంలో మందారం డబల్ పింక్.
ఇదిగో డబల్ డబల్‌గా అవును. ఆహ్, దాంట్లో రెడ్ వస్తుంది.
డబల్ పేటల్.
ఇది దీంట్లో రెడ్ కూడా ఉంది.
ఇది ఒక కలర్ వచ్చింది. ఆ! ఆ! రెడ్ ఉంది.
ఇదేమో ఈ చెట్టు నా దగ్గర ఎన్నోసార్లు పది పది పన్నెండు ప్యాకెట్లు కట్టుకొచ్చాయి.
డబల్ మందారం.
ఎన్ని ఆల్ కలర్స్ మందారాలు. ఒకసారి మీరు రాలా, మన మిద్దె తోటలో వాళ్ళకి ఇచ్చా పన్నెండు కవర్లు పెట్టి.
ఎక్కడి నుంచి? ఎక్కడి నుంచి? ఆ! మీరు తీసుకొచ్చారా? ఓహ్! ఓకే. ఓకే.
నేను అమెరికాలో. ఇవి కూడా అవేనండి.
ఆహా!
ఇవన్నీ కూడా మొత్తం ఆర్నమెంటల్ ప్లాంట్స్. ఈ స్టాండ్ మొత్తం, ఈ స్టాండ్ ఈ స్టాండ్.
ఇవన్నీ ఒకప్పుడు ఇంట్లో వాడిని అనుకుంటా చిన్న వెనకటి రోజుల్లో. మీరు చి- మీరు చిన్నప్పుడు ఏదో స్టాండ్లు బట్టలకి వాటికి వాడిని,
ర్యాకులు ర్యాకులు.
అవును, ఈ బుక్స్కి వాడేది.
బుక్స్కి వాటికి వాడిని. అవును.
ఇవి కూడా మనం మన ఎక్కడ కొన్నాను, విజయవాడలో కొన్నాను.
ఆ, ఓకే.
ఇవన్నీ రీప్లాంట్ చేయించడం ఎందుకులేని ఆ పన్నే ఉంచా. ఇది అక్కడ రెడ్ ఉంది, ఇక్కడ ఇది ఎల్లో, ఇదేమో ఈ కలరు చామంతి,
చామంతి, పింక్ చామంతి.
చామంతి ఒక రకం.
ఇదేమో అగ్జోరా, స్మాల్ అగ్జోరా.
ఎగ్జారా, స్మాల్ ఎగ్జారా, లిటిల్ ఎగ్జారా.
ఇవేమో పిచ్చి పూలు కానీ తెగ అందంగా ఉంటాయి.
తలంబ్రాలు అంటారు అదేనా?
నక్షత్రాలు అంటారు.
ఆహా.
నక్షత్రాలు.
దీంట్లో రెండు కలర్స్ ఉండాలి, వైట్ ఎల్లో కూడా ఉండాలి. ఎక్కడ ఉందో
ఇది ఇది చామంతి మేడం? చామంతి లాగా ఉంది.
ఆ చామంతేనండి అది కూడా.
డిఫరెంట్ కలర్ బాగుంది.
డిఫరెంట్ కలరు, డబల్ కలర్ చామంతి.
మీరు ఎక్కడ తెచ్చారు ఇవన్నీ?
ఇక నేను విజయవాడ ఎగ్జిబిషన్లో తెచ్చా.
ఉమ్. మీకు హాబీ ఎల్లు వస్తుంటారు.
ఎక్కడ ఏది పెట్టినా వెళ్తానండి. రేపు కడియం వెళ్తున్నాగా, కడియం
ఉమ్. ఆ, ఆ.
ఇది సిటీజీ గార్డెన్స్
కన్ఫర్మ్ అయిందా మేడం?
ఏమో
మేడం.
ఆ, కాదు, సీతారామయ్య, సిలికాన్ సీతారామయ్య.
సి- ఆ, ఆ.
కన్ఫర్మ్ అయిందా మేడం?
ఏమో కనుక్కోవాలండి. ఆయన రోజు ఫోన్ చేస్తున్నా డబ్బులు కట్టమని, నేనేం కడతలా.
ఫోర్టీన్త్ ఎప్పుడు అన్నారు? ఫోర్టీన్త్ ఎప్పుడో కదా?
Fifteenth Sunday.
fifteenth Sunday.
ఇవన్నీ ఆర్నమెంటల్ ప్లాంట్స్ అండి. మామూలుగా వీటిని ఏమంటే కోలియాస్ అంటారు. ఇవన్నీ కోలియాసే మొత్తం.
కొరియర్.
పింక్ మందారం మేడం.
పింక్ మందార.
ఓకే.
ఇదేమో ఇది రాంబాణాలు చెట్టు. ఇదేమో అగ్జోనియా. ఇది అసలు ఈ పువ్వు అండి చాలా పెద్ద పువ్వు పూస్తుంది. మొగ్గే చూడండి ఎంత ఉందో. రేపు పూస్తుంది, నిన్న పూసింది.
ఓకే.
రేపు రెండు రోజులు ఉంటుంది చెట్టున, రెండు రోజులు ఉంటుంది అట్లాగే కదలకుండా. మంచి కలర్.
మందారంలో వెరైటీ మేడం, మందారంలో వెరైటీ.
మంద మందారలో ఒక వెరైటీ పూలు కూడా ఎక్కువ పూస్తుంది.
మందారం.
ఈ పెస్ట్ వచ్చింది చాలా చల్లాలి. ఇదేమో మిల్లీ బగ్స్ ఎక్కువ ఉన్నాయి.
దానికి వచ్చేది మిల్లీ బగ్స్ ఎక్కువ వస్తుంది.
ఇదేమో వైట్, ఇది వైట్ మందార.
అదిగో చేస్తున్నారుగా.
మిల్లీ బగ్స్కి ఏం వాడతారు మేడం?
అదే చిలకా సీతారామ ఇచ్చాడు కదా ముందు, చూపిస్తాను ముందు, అది బాగా పనిచేస్తుంది.
ఆహా, ఓకే ఓకే.
ఇది రెడ్డేను. ఇది రెడ్లో వైట్ సార్లు, రెడ్ పువ్వు పైన వైట్ సార్లు. ఇది కూడా రెండు రోజులు ఉంటుంది ఈ పువ్వు.
ఇదేమో ఇది ఇట్లాగే రెడ్లో ఉంటుంది సార్, ఇంత పెద్ద పువ్వు ఇది.
సార్ గమనించారా?
ఓ ఆ,
ఆ, మనం అంతకుముందు చేసిన వీడియోలో మడులు కట్టారు అందరూ.
ఆ, ఆ, అన్ని స్టాండ్సే, అన్ని స్టాండ్స్,
మన మేడం గారు బల్లలేసి బల్లలేసి దాని కింద
సింహాసనాలు
కింద స్టూల్స్ పెట్టి డిఫరెంట్ రకరకాలు ఉన్నాయి.
స్టూల్స్ పెట్టి
ఇంకా నేను ఒక రకం
ఆ,
సింహాసనాలు వేసి
ఒక ఒక రకం కాదు, అన్ని స్టాండ్లే, అన్ని స్టాండ్లు.
మళ్ళీ స్టాండ్లు.
స్టాండ్లు, టబ్బులు,
అదే టబ్బులు, పెద్ద పెద్ద టబ్బులు పెట్టారు.
అవును.
ఈ ఈ ఫ్లవర్ చూసావా ఎంత
స్టూల్స్.
ఆ, ఏంటి మేడం ఇది?
బాగుందో, మందారమే అది మందారం అని అనిపించటల్లా జనరల్గా.
ఇది మందారమేనండి, ఇది ఒక కలరు. ఇది మందారమే, ఇది ఒక మందారం. ఈ ఊడింది
అలాగే ఒక నిమిషం.
ఉండటానికి కారణం మా మెయిడ్ యేసు లక్ష్మి, యేసు పాదం ఏదో ఉంది, యేసు ఉట్టి ఏసే.
వేసేయాలి.
ఈమె వచ్చి రెండు నెలలు అవుతుంది. నేను మొన్న పెట్టుకున్నాను. ఇదివరకు వేరే వాళ్ళు ఉండేవాళ్ళు.
నాలుగో నెల ఇప్పుడు వచ్చి నాలుగో నెల
ఈ ఈ వచ్చిన తర్వాతే ఈ మొక్కలన్నీ పెట్టడం జరిగింది.
మీరు అమెరికా వెళ్ళి వచ్చిన తర్వాత
నేను అమెరికా వెళ్ళి వచ్చిన తర్వాత ఈమెను కొత్తగా పెట్టుకున్నాను.
నేనే వేసిన.
పాపం శ్రద్ధగానే చేస్తుంది. ఈమెకి మా ఇంట్లో వాచ్మెన్గా ఉంటుంది. ఈ మొక్కలు చూసుకుంటా నేను ఊరికి పోయినా సరే ఆమె నేర్పాను అన్నీ చక్కగా చేస్తుంది. కొత్త మొక్కలు తెచ్చినా కూడా పని మనుషులు అయితే ఏంది మొక్కలు తేటం అని ఇసుక్కుంటారు. కానీ ఇసుక్కోకుండా ఇంకా తేమ్మా ఇంకా తేమ్మా అని అడిగి పాపం చేస్తుంది. కానీ అలా ఆయన పైకి ఎక్కలేక కొద్దిగా ఇక్కడ వరకే ఎక్కుతాడు. ఆ మాత్రం శ్రద్ధగా చేస్తుంది. అన్నీ కాసినాయి.
ఇదేనేమో మేడం?
ఏనేమో తెలియదు, కాస్తేగా తెలిసేది.
ఓకే.
ఈ బీరేమో పడి మొలిసింది, నేను పెట్టలేదు. ఇది మొన్న గ్రూప్లో ఇచ్చిన జామ అప్పుడే ఇదిగో పిందెలు పూత వచ్చి రాలిపోయింది, మళ్ళీ పిందెలు వస్తాయి. ఈ మూడు జాములు, ఈ రెండు జాములు మొన్న గ్రూప్లో ఇచ్చింది. ఇది కూడా సెంటు మల్లె కూడా గ్రూప్లో ఇచ్చింది. ఈ సీతాఫలం పడి మొలిసింది. ఈ ఇదేమో గుండు మల్లె, రాత్రిపూట పన్నెండు పది పది గంటలకు ఇచ్చింది మల్లె. రే ఈ ప్రమిసెస్ మొత్తం వాసన వస్తుంది, అంత బాగుంటుంది ఇది. ఇందాక ఇది కూడా కింద చూసిన ఫ్లవర్ లాంటిదే.
ఇది ఒక మల్లె.
ఇదేమో దొండ పోతే మొన్నే పీకి మళ్ళీ పెట్టా, నాటు దొండ.
ఇది నాటుదు నాటుదు.
ఆ, అప్పుడే కాయలు వస్తున్నాయి.
ఇది ముడత వస్తుంది కదా మేడం, దేని గురించి ముడత అలా వస్తుంది?
మాకు ఇదంతా ఇది టొమాటో నుంచి వచ్చిందండి, గోరు చిక్కుడు నుంచి వచ్చింది, అన్నిటికి వచ్చింది.
ఆ,
నేను చల్లుతా మందు.
మల్లె చెట్లు కూడా బాగున్నాయి, ఎక్కువ ఉన్నాయి.
మల్లె చెట్లు ఇది, ఇవి కూడా మల్లె చెట్టు. ఇది మొన్న ఏదో ఇచ్చారు కానీ ఈ చెట్టు పేరు ఏందో తెలియదు, కానీ ఇది ఒక్కటే చచ్చిపోయింది.
మళ్ళీలాగే ఉంది మరి,
ఇది మల్లె, ఇది ఒక్కటే చచ్చిపోయింది. అన్నీ బాగున్నాయి నా దగ్గర, ఏం బా చచ్చిపోలేదు.
రెడ్ కలర్లో ఉంది.
ఇది పప్పాయ మాదేను. ఇది మరి అవకాడోనో మళ్ళీ ఏం చెట్టు మేము పెట్టుకున్నాం.
ఇది మీరు పెట్టుకుందేనా ఇది?
ఈ రెండు చెట్లు పేర్లు ఏదో మర్చిపోయాను. ఇదేమో చుక్క కూర మొన్నే కోసుకున్నాను.
చుక్కకూర సూట్ కేసులో పెట్టారు మేడం గారు. సూట్ కేసులో పెట్టారు.
సూట్ కేసు
ఇవన్నీ కంటైనర్.
చేసుకో చూడు, డిఫరెంట్ డిఫరెంట్ రకరకాలు.
ఇదిగో ఇవండి, ఇవి ఇవి యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చినవి చెప్పాను కదా.
ఆ?
ఆ, వీటిని సీడ్ ఏం కలెక్ట్ చేయలేదా మేడం?
క్లౌడ్ సీడు మళ్ళీ కలెక్ట్ చేస్తా, అయ్యే పడిపోయి ఒక సంవత్సరం పెడితే పది సంవత్సరం అయ్యే వస్తాయండి. ఈ సంవత్సరం కలెక్ట్ చేస్తాలే, అందరికి ఇస్తా.
ఉమ్.
ఇది పసుపు ఉంచుతా.
ఉంచండి మేడం కొన్ని బాగా.
ఇదిగో కొన్ని ముద్రలు ఉంటాయి కదా, అవి ఉంచుతా.
సీడ్ ఉంటుందా లోపల?
నేను నారింజ కాయలు పది కాయలు దాకుంటే నిన్న రహనా బేగం కోసుకెళ్ళింది కాయలు, బాగుంటాయి మేము జ్యూస్ అని. ఇది ఇది తమ్మ, ఇది కూడా ఈ క్లౌ బీన్స్ మొత్తం పాకిపోతుంది. అది చూడండి కాయలు ఎట్లా.
నేను పర్పుల్ క్లవ్ బీన్ పెట్టాను మేడం.
ఇదేమో ఇది
పర్పుల్ క్లవ్.
ఆ, పర్పుల్ కలర్ ఉంటుంది.
బచ్చలి, బచ్చలి అది కొట్టేసినా మళ్ళీ వచ్చింది ములగ చెట్టు. అదేమో నేరేడు చెట్టు,
ములగ చెట్టు ప్రతి ఆరు నెలలకి డెవలప్ అవుద్ది, అది వస్తానే ఉంటుంది మేడం.
కొట్టాను మళ్ళీ వచ్చింది.
కాయలు పడ్డాయి దానికి బాగా.
ఇది తెగ ఇదిగో అట్టాగే పడతాయి.
ఇది ఎప్పుడుదో
అవును
కొట్టేస్తే మళ్ళీ వచ్చింది. రెండు ఒకసారి మూడు సంవత్సరాలు అయిందండి, మూడు సంవత్సరాలే అది కూడా.
చాలా మొద్దు చూడు, మొద్దు ఎంత ఉందో. ఈ చెట్టు కొంచెం ఉంది, అన్ని కాయలే.
అవును.
మేడం, మీకు ఉల్లిపాయలు బాగా దొరుకుతాయి అనుకుంటా, తొక్కు ఆనియన్ పేస్ట్.
అంటే ఎక్కువ వాడతారా మేడం? బాగా వాడతారా ఏంటి మీరు?
మేం కాదండి, మెస్లో తెచ్చి తెచ్చిద్ది పనిమ్మాయి.
అది సంగతి.
ఇదేమో మెంతికూర.
ఈ దీనికి వదిలేసారు అయింది మేడం సీడ్స్కి.
సీడ్స్ వదిలేను ఈ రెండు కాయలు
అసలు ఈ మిర్చి అసలు ఆ చెట్టు ఎంత ఉంది, ఆ ఉన్న కాయలు
ఒకసారి.
ఆకు తక్కువ, కాయలు ఎక్కువ.
అసలు ఏం లేదు. ఇంకా చెట్టు ఆ కాయాల్సింది కాసింది, వదిలేసింది వదిలేసింది ఇంకా అంతే.
అదే అదే మొన్న కోసానండి, మీరు మీట్ అయిన తర్వాత మళ్ళీ వచ్చినాయి. మొన్న మీట్ అయిన తర్వాత ఇవి వచ్చింది, అప్పుడు పిందెలు. ఇవి ఏమో వంకాయలు, కనుపు చిక్కుడు ఉంది, పొడుగు చిక్కుడు ఉంది, రెండు కలిసింది.
ఇది చిక్కుడు ఏం చిక్కుడు మేడం ఇది? అవును, కడుపు.
ఇది పడిమలిసిందే
ఓహ్,
ఇది గనుపు చిక్కుడు కాదు ఇది.
కనుపు పొడుగు చిక్కుడు అండి ఇది. ఇది
ఇదిగో ఇదిగో ఇది గనుపు చిక్కుడు, ఇదిగో ఇది గనుపు చిక్కుడు ఇది కూడా కాదు.
ఇదిగో ఇది కూడా కనుపు చిక్కుడు, అది కనుపు చిక్కుడు, అది గ్యారంటీగా.
అది కూడా కాదులే.
చాలా రకాలు ఉన్నాయి సార్ చిక్కుళ్ళు.
ఇదిగో కాకర, ఇది ఇది తులసి సొర.
స్వర, అది స్వర.
ఈ బ్యాగ్ కూడా అమెరికా నుంచి వచ్చింది, పెద్ద బ్యాగ్ నల్లది.
ఇంత ఇంత బ్యాగ్ మీరు అమెరికా తెచ్చారా?
అంటే ఉట్టి బ్యాగ్ మడిచేటప్పుడు ఎంత ఉంది, కాకపోతే మట్టి దానికి అరేంజ్మెంట్ చేయాలి.
అదేలే. ఈ కింద స్టాండ్ చూసావా?
ఆ, మళ్ళీ సేమ్.
డిఫరెంట్ డిఫరెంట్ అన్ని పనికిరాని ఎక్కడెక్కడ డోర్లు, ఆ డోర్లు, ఈ డోర్లు.
అన్నీ నేను తయారు చేసినాయనండి. ఇది క్యాక్టస్ ఎప్పటి నుంచో ఉంది ముళ్ళది,
మళ్ళీ అదేంది మేడం ఆ చివర ఉంది అది?
అది కూడా రణపాల్లో ఒక రకం.
ఆహా.
ఇది ఇది ఏ కాయలంటే తమ్మకాయలు,
ఆ, తమ్మకాయలు.
ఇవేమో వంకాయలు, సైజు బాగానే వస్తుంది వంకాయలు.
ఇది మంచి బాగా వచ్చింది సైజు.
క్లవ్ బీన్స్ వండుతున్నారా మేడం? అసలు ఇన్ని పండిస్తున్నారు.
ఏ ఎవరో ఒకరికి ఇస్తానండి, నేనేం చేసుకుంటా, నేనేం అసలు ఒకసారి
ఎక్కడ ఉంటున్నారు? వంటలేదు ఏం లేదు. అవి మొ- మొన్న పోయినసారి వచ్చినప్పుడు అన్నీ అలా ముదిరిపోయి ఉన్నాయి చాలా. మొన్న బెండకాయలు అయితే ఒక కిలో రెండు కిలోలు ఎండిపోయి ఉన్నాయి చెట్లకి.
దీంట్లోనే బత్తాయి ఉంది, నారింజ ఉంది. ఇదేమో ఆల్ స్పైసెస్, ఇది All spice, ఆ బిర్యానీ ఆకు ఏందంటారే అది.
ఆహాహాహా! okay. అవునవును.
ఆ.
ఇదేమో ఫ్రూట్, ఏది పిగ్ ఏదో అంటారే ఆ ఫ్రూట్.
ఉమ్. పిగ్గు
ఇదేమో విర్రజాతి చెట్టు, ఈ రెండు. ఇది కంద, ఇది ఇది చామ దుంపలు. ఇది దుంపలు చూడండి ఎన్ని ఉన్నాయి అసలు. కోయిన అయ్యే వస్తా ఉంటే అయ్యే పోతా ఉంటాయి.
అయిపోతుంది. ఇక
అయ్యి
యాహ్!
అవి అక్కడే ఉంటాయి.
అవి అక్కడే ఉంటాయి. కుదుర్లు కుదుర్లు.
ఉమ్.
నేను అసలు కొయ్యను. ఆ బెండ చెట్టు చూడండి ఎంత చిన్న చెట్టు, ఎన్ని కాయలు విత్తనాలు కట్టి పెట్టా.
ఆ!
ఇగో పిఎస్, నేను ఈ మధ్య ఫోటో పెట్టానే, పిఎస్ టమాటో ఇది. పిఎస్ టమాటో పిఎస్.
ఏం సార్ ఆహ్, స్పెషల్ ఏంది?
నీకు అక్కడ ఉంది, అక్కడ ఒకటి, అది అక్కడ ఉంది పండు కొంచెం కలర్ వచ్చింది చూడు,
అది అదేనండి, అది అది ఆ
ఆ!
దాంట్లో కలర్ వచ్చింది చూడు.
why ఆ గ్రీన్ ఉంది, అది దీనికి సలాడ్.
ఉమ్.
ఇదేమో ఎగ్ ఎమల్షన్ ఆయిల్, ఇది తెగుళ్ళకు వాడతాం.
ఇవి దేనికి వాడతారు? ఉహు.
అగ్నాస్త్రం తెగుళ్ళకి దశపర్ణి అన్ని రకాల పురుగులు పోతాయి.
అన్ని అన్ని రకాల పురుగులు పోతాయి.
ఇది ఇది
ఆ! ఈ రెండు
నేనైతే ఇంకా
ఇది దేంట్లో ఏం వేస్తారు మేడం?
దాంట్లో ఇంకా వన్ is to ten.
మేడం ఎలా తయారు చేశారు ఇది? ఎలా తయారు చేశారు?
రెండు కోడిగుడ్లు అండి,
ఉమ్.
ఆ!
రెండు కోడిగుడ్లు, రెండు గ్లాసులు ఆయిల్, ఎనీ ఆయిల్
హ్మ్.
ఉమ్.
మిక్స్ చేస్తాం.
ఉమ్.
హ్మ్.
తర్వాత రెండు గ్లాసులు నీళ్ళు మొత్తం వేసి మిక్స్ చేస్తాం.
హ్మ్.
మిక్స్ చేసి ఒక బకెట్లో ఇలా నిలబెడతాం.
ఉమ్.
నిలబెట్టి దీనికి మళ్ళీ మామూలుగా వాటర్ కలిపి వన్ is to five ఐదు లీటర్.
ఎన్ని రోజులు స్టోర్ పెడతారు మేడం ఇలాగా? ఎన్ని రోజులు స్టోర్?
ఇది ఏ రోజుకి ఆ రోజు వేయాల్సింది, ఇవాళ ఇవాళే
ఆహా!
ఓ ఆహా.
కలిపాను.
ఇది యూజ్ ఏంది మేడం?
దీ దీనివల్ల ఆకులు బాగా పచ్చగా ఉంటాయండి, గ్రీనిష్గా ఉంటుంది.
ఆ! ఆ!
తర్వాత ఈల్డింగ్ కూడా బాగా వస్తుంది దీనివల్ల.
ఓకే.
దీనివల్ల ఈల్డింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇది ఒకటి ఫిష్ అమినో ఆయిల్స్ యాసిడ్.
ఆ!
అన్నిటికన్నా నేను నిన్న అక్కడ చెప్పారు కదా నూనెలని, దానికన్నా కూడా ఫిష్ అమినో యాసిడ్.
ఉమ్.
నేను మిరప చెట్లు ఐదు చెట్లే, ఐదు మిరప చెట్లు, ఒక పది టొమాటో చెట్లు ఉంటాయండి.
ఉమ్.
ఆరు కిలోలు టొమాటోలు, ఆరు కిలోలు పండు మిరపకాయలు, పచ్చిమిరపకాయ కాదు పండు మిరపకాయలు, పండు మిరపకాయలు చేసి పచ్చడి పట్టా.
ఉమ్. పచ్చిమిర్చి, ఆ, పండు మిరపకాయలు, పండు మిరపకాయలు తయారు చేసుకున్నారు ఇంట్లో సరిపోను.
Only fish amino acid వల్ల.
Only fish amino acid.
ఆ!
Oil fish waste తెచ్చుకుంటాం కదా ఫిష్,
అవును.
ఆ.
అది బెల్లం మిక్స్ చేసేసి
అది బెల్లం వేసి పది రోజులు నిలబెట్టాలి.
ఆ.
ఆ!
పది పదిహేను రోజులు నిలబెట్టేదానికి మొత్తం ఆ ఫిష్ అంతా కరిగిపోద్ది బెల్లంలో.
ఆ!
కరిగిపోయి ఇట్లా ఇట్లా చిక్కగా నల్లగా డ్రామ్ వస్తుంది. అది వన్ is to ten, అది అది ఎక్కువ వేయకూడదు.
వన్ లీటర్‌కి ఒక
చూసారుగా కోటేశ్వరమ్మ గారి గార్డెన్ మిద్దె తోట. అంటే రెండు స్టెప్పుల్లో ఉన్నది. కింద ఒక ఫ్లోర్లో ఉంది, పైన ఒక ఫ్లోర్లో ఉంది. ఇందాక చెప్పినట్లుగా మరి చాలా రకాల మొక్కలు, చాలా రకాల స్టాండ్లు, డిఫరెంట్ సైజుల్లో బ్యాగులు, డిఫరెంట్ మోడల్స్లో, కింద బల్లెలు, ఇవన్నీ ఏదో పనికిరాని అన్నీ కూడా ఇంట్లో ఏమైతే పనికిరావో అవన్నీ కూడా వాడారు దీన్ని. అట్లాగే ఈ వీరు ఈ మడు కూడా తయారు చేసుకున్నారు. యాక్చువల్గా పిట్టగోడ పక్కనే జనరల్గా ఎవరు కట్టడం లేదు. మరి ఈ ఈ గోడ ఈ మడి మొత్తం కూడా పిట్టగోడ పక్కనే కట్టారు. దానికి హోల్స్ కూడా లేవు.